Palamaner పట్టణ ప్రజల త్రాగునీటి అవసరాల కోసం Palamaner రూరల్ మండలంలోని కాలువపల్లె వద్ద కౌండిన్య నదిపై నిర్మించిన జలాశయం ఇటీవల కురిసిన వర్షాలతో నిండిపోయి పొంగిపొర్లుతుంది. 0.2 టీఎంసీల సామర్థ్యంతో దాదాపు 52 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో నిర్మించిన ఈ జలాశయం ఒకసారి నిండితే 2 ఏళ్ల పాటు Palamaner పట్టణ ప్రజలకు త్రాగునీటి అవసరాలు తీరడంతో పాటు జలాశయం చుట్టుపక్కలనున్న వందలాది ఎకరాల్లో భూగర్భ జలమట్టం పెరిగి ఆ పొలాల్లో పుష్కలంగా పంటలు పండే అవకాశం ఉంది. Palamaner మరియు పైతట్టు ప్రాంతాల్లో ఈ సీజన్లో అంచనాలకు మించి వర్షాలు కురవడంతో ఆ నీరంతా కౌండిన్య నది గుండా ప్రవహించి ఈ జలాశయం వద్దకు చేరుకోవడంతో ప్రాజెక్టు వర్షపు నీటితో నిండి కళకళలాడుతుంది. జలకళతో ఉట్టిపడుతున్న ప్రాజెక్టు వద్దకి తన సిబ్బందితో కలిసి ఆదివారం నాడు జలాశయం వద్దకు చేరుకున్న మున్సిపల్ కమిషనర్ రమణారెడ్డి ప్రాజెక్టు పరిసర ప్రాంతాల ప్రజలు సిబ్బందితో కలిసి గంగమ్మ తల్లికి జలహారతి నిర్వహించి పూజలు జరిపారు. అనంతరం ఆయన అక్కడి పంప్ హౌస్లోని యంత్రాల పనితీరును పరిశీలించి అక్కడి సిబ్బందికి తగు సూచనలు ఇచ్చారు. పుష్కలంగా నీటి వనరుల లభ్యత పెరగడంతో రక్షిత మంచినీటి పథకం ద్వారా పైప్ లైన్ల గుండా Palamaner పట్టణ ప్రజలకు కుళాయిల ద్వారా సమృద్ధిగా నీరు సరఫరా చేసే అవకాశం ఉన్నందున పట్టణ ప్రజల త్రాగునీటి అవసరాలు తీర్చడం కోసం ట్రాక్టర్ ట్యాంకర్ల ద్వారా నీటి సరఫరాకు వెచ్చిస్తున్న లక్షలాది రూపాయలు మున్సిపాలిటీకి ఆదా అయ్యే అవకాశం దొరికింది.
ఓకే సార్, తీస్తున్నాను సార్.
మీరు ఆయిల్ పెట్టుకొని అవన్నీ పెట్టుకొని పోయినాను.
ఆ సంచిలో ఆ బ్లేడ్ ఉందేమో చూడండి. పైనుంచి వస్తుంది నీళ్ళు.
అవును సార్.
పైన వంకుందా?
నాగమంగళం నుంచి వంక సార్ ఇది.
నాగమంగళం నుంచి వచ్చినా?
నాగమంగళం నుంచి ఇడికే వస్తాయి సార్.
నాగమంగళం నీళ్ళు అట్లయితే పొల్లు ఉంటాయా?
నాగమంగళం కట్ అయిపోయింది సార్, కట్ అది.